Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియో అయితే నేను ఎప్పుడో పెట్టాల్సిందండి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, హాలిడేస్ ఇస్తే వాళ్ళకి సరదాగానే ఉంటుంది. అయితే పిల్లలతో ఇంట్లో వేగడం తల్లులకైతే చాలా కష్టం. ఇవాళ ఈ వీడియోలో అయితే పిల్లల్ని చక్కటి దారిలో ఎలా పెట్టాలి అంటే వాళ్ళని కొట్టకుండా తిట్టకుండా చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా వాళ్ళని ఎలా మోటివేట్ చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అయితే సమ్మర్ క్యాంప్స్కి జాయిన్ చేయడం కొంతమంది ఏంటంటే బడ్జెట్ పరంగా ఇబ్బంది, అలాగే తీసుకెళ్ళి తీసుకురావాలన్న ఇబ్బంది. వాళ్ళకైతే ఇదిగోండి ఇందులో నేను ఒక మంచి ప్రోడక్ట్ అయితే చూపిస్తున్నాను. అలాగే ఇంకా టిప్స్ కూడా చెప్తానండి. ఇదైతే చూడండి పిల్లలకి బాగా యూజ్ అయ్యే ప్రోడక్ట్. ఏం లేదండి, చిన్నప్పుడు మనము తొక్కుడు బిళ్ళ ఆడుకునే వాళ్ళం, గుర్తొచ్చింది కదండి. సో సేమ్ అలాంటిదే, కాకపోతే ఇందులో ఫుట్ ప్రింట్స్ హ్యాండ్ ప్రింట్స్ రెండూ ఉంటాయి. ఇదైతే just only two sixty rupees పడుతుంది అంతే అండి. ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, జస్ట్ టూ సిక్స్టీ. ఇదేం లేదు, ఇలాగ మ్యాట్ లాగా ఉంటుందన్నమాట. మనకు ఒక బ్యానర్ ఉంటుంది చూసారా, ఆ బ్యానర్ మెటీరియల్తో చేస్తారు ఇది. ఇక్కడ మీకు ఫుట్ ప్రింట్స్ హ్యాండ్ ప్రింట్స్ కనిపిస్తున్నాయి కదా. పిల్లలైతే జస్ట్ అది టైమర్ ఆన్ చేసి స్టార్ట్ చేశాక అక్కడ ప్రింట్స్ ఎలా అయితే ఉన్నాయో అలాగా ఫుట్ ప్రింట్స్ ఉన్న చోట ఫుట్ ప్రింట్స్ వేయడము, అలాగే హ్యాండ్ ప్రింట్స్ ఉన్న చోట హ్యాండ్ ప్రింట్స్. ఒకసారి ఫుట్తో వెళ్ళొచ్చు, ఒకసారి హ్యాండ్తో వెళ్ళొచ్చు. అయితే ఏంటండి సింపుల్గా అయిపోతుంది కదా, దీంట్లో ఏముంది అనుకోవచ్చు. వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది. సేమ్ అలాగే బ్యాక్ రివర్స్ రావాలండి. రివర్స్ వచ్చేటప్పుడే వాళ్ళు చాలా జాగ్రత్తగా రావాలి. ఇది ఎంతమంది అయినా ఇద్దరి దగ్గర నుంచి సింగిల్గా కూడా ఆడుకోవచ్చండి. టైమర్ ఆన్ చేసి ఎవరు తక్కువ టైంలో ఎవరు ఫాస్ట్గా మిస్టేక్ చేయకుండా. ఇక్కడ నేనైతే మిస్టేక్ ఫుట్ పడిందనమాట. అలా టైమర్ ఆన్ చేసి ఎవరు ఫాస్ట్గా వస్తారు అనేది జస్ట్ సింపుల్ టూ సిక్స్టీ. అంటే సింపులా అంటే మనం వాళ్ళు మామూలుగా ఖర్చు పెట్టేదానికన్నా వాళ్ళు అవని ఇవని ఐస్ క్రీమ్స్ అని అవని ఇవని మనని బాగా ఇబ్బంది పెడతారండి. దానికన్నా కూడా ఇవి ఇదిగోండి, ఇది పార్సిల్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే మీషోలో మీషోలో అయితే పెట్టామండి. ఇది జస్ట్ టూ సిక్స్టీ రూపీస్ పడింది. ఇంట్రెస్ట్ ఉంటే సెర్చ్ చేయండి. మామూలుగా మనం ఇప్పుడు ఉన్న ఇళ్లలో మనం అది గీసి అలాగా తొక్కుడు బిళ్ళలాగా ఆడాలంటే కష్టమే కదా. సో ఇలాంటివైతే పిల్లలకి ఫిజికల్గా ఎక్సర్సైజ్ అవుతుంది, అలాగే వాళ్ళని మనం డైవర్ట్ చేసినట్టు కూడా అవుతుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పిల్లలు బాగా ఫోన్కి అయితే ఎడిక్ట్ అవుతున్నారు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, మా పాప ఫోన్ చూడనని ప్రామిస్ చేసిందని. తను ఇప్పటికీ ఫోన్ చూడట్లేదని, అందుకోసమని నేను గిఫ్ట్గా ఇదైతే ఆర్డర్ పెట్టాను. సో అలాగే పిల్లలు ఏమన్నా డ్రాయింగ్ కానీ క్రాఫ్ట్ కానీ ఇంట్లో ఉన్న పేపర్స్తో వాటితో చేస్తే అస్సలు డిస్కరేజ్ చేయకుండా ఎంకరేజ్ చేయండి. వాళ్ళు ఎలా చేసినా ఎంకరేజ్ చేయండి. మీకేమన్నా వస్తే వాళ్ళకి ఇంకా నేర్పించండి. అలాగే లూడో, స్నేక్ అండ్ ల్యాడరు అవి కూడా అండి. లూడో లేకపోయినా మనం గీసి కింద గీసైనా ఆడించవచ్చు. అలాగే స్నేక్ అండ్ ల్యాడరు అవి ఏంటంటే ఇప్పుడు ఇవాళ రేపట్లో పిల్లలు జామెంట్రీ బాక్సెస్లో కూడా ఇస్తున్నారు. స్నేక్ అండ్ ల్యాడర్ ఇందాక మీకు చూపించాను చూసారా, చిన్న షీట్, అది మా పాప జామెంట్రీ బాక్స్లోదే. అది మీరు ఏదైనా పాత అట్ట మీద అతికిచ్చేసి వేటితోన గవ్వలు కానీ డైస్తో కానీ దేనితోనైనా ఆడుకోవచ్చండి. ఇలా కనుక పిల్లల్ని డైవర్ట్ చేయగలిగితే ఎండలో తిరగడం, వడదెబ్బ తగలటం అది ఉండదు. అలాగే చెప్పా కదా సమ్మర్ క్యాంప్స్కి వాటికి జాయిన్ చేయాలన్నా అందరికీ వీలు కుదరదు కదండి, బడ్జెట్ ప్రాబ్లం, లేదంటే ఊర్లు వెళ్తూ ఉంటారు కదా, అక్కడ జాయిన్ చేయడం కుదరదు. కొంతమంది రెండు మూడు ఊళ్ళు వెళ్తారు, అమ్మమ్మ గారింటికి నానమ్మ గారింటికి అలా. అందుకని పర్మనెంట్గా ఒకే చోట ఉండరు కాబట్టి కుదరదు. ఇలాంటి ఆటలు అన్నీ పిల్లలకి నేర్పిస్తే వాళ్ళ మైండ్కి స్ట్రెస్ తగ్గుతుంది, అలాగే వాళ్ళు ఆడుకున్నామన్న ఫీలింగ్ ఉంటుంది. అట్ the same time ఇవాళ రేపట్లో పిల్లల్ని నాశనం చేసే ఆ చెత్త డబ్బా ఫోన్ భూతాన్ని పక్కకు పెట్టచ్చండి. అలాగే ఇంకా గుడ్డిలో మెల్లలాగా ఫోన్ కన్నా ఇంకా టీవీ బెస్ట్. రోజులో ఇంతసేపు ఆడుకుంటే ఇంతసేపుకి టీవీ పర్మిషన్ ఇస్తాను అలా అలవాటు చేయండి. వాళ్ళకి పాయింట్స్ లాగా పెట్టి నువ్వు బాగా ఆడుకున్నందుకు నీకు నేను గ్రేడ్ పాయింట్స్ ఇచ్చి నువ్వు ఇవాళ హాఫ్ అన్ అవర్ టీవీ చూ చూడొచ్చు అలా చెప్పండి. వాటిల్లో డోరేమాను, కార్టూన్ ఇవ వాళ్ళకి నచ్చినవి చూడనివ్వండి. అవి కూడా పిల్లల్లో కాస్త తెలివితేటలు పెంచేవే అండి. కొన్ని కొన్ని షోస్ అయితే బాగున్నాయి. కంప్లీట్గా వాళ్ళని మీడియాకి అవాయిడ్ చేసేస్తే వాళ్ళకి ఇంకా పిచ్చి పట్టేస్తుందండి, ఫోన్ చూడాలనిపిస్తుంది. అలా కాకుండా ఫోన్ కన్నా కొంచెం బెస్టే కాబట్టి టీవీ చూడండి. అలాగే వాటి మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉండండి, మీకు తెలిసినా కూడా ఈ క్యారెక్టర్ ఎవరు, ఈ క్యారెక్టర్ ఏమవుతుంది, ఇప్పుడు ఏం జరిగింది, అలా కనుక స్పెండ్ చేస్తే ఖచ్చితంగా పిల్లలు, ఎందుకంటే మనం కరోనా తర్వాత పిల్లల విషయంలో చాలామంది సఫర్ అయ్యారండి. ఎందుకంటే కరోనా ఆన్లైన్లని, హాలిడేస్ అని ఫోన్కి అడిక్ట్ అయ్యి చాలా లాస్ అయ్యారు. పిల్లల స్టడీస్ దెబ్బతింది. మెయిన్గా వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ కూడా మారిపోయిందండి. నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను, పిల్లలు అల్లరి నేర్చుకున్నారు, బేసిక్స్ అన్నీ పోగొట్టుకున్నారు. అలా అవాయిడ్ చేయాలంటే ఈ సమ్మర్ హాలిడేస్ ఖచ్చితంగా ఈ టిప్ యూజ్ అవుతుందండి. తల్లులందరూ ఖచ్చితంగా ఇది చేయండి. అంతేగాని వాళ్ళు ఫోన్ చూసారని కొట్టో తిట్టో మనం దారిలోకి తేలేమండి. అలాగే ఇంట్లోనే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఐస్ క్రీమ్స్ అలాంటివన్నీ కూడా ఇవాళ రేపట్లో అందరూ యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నారు కాబట్టి అలా ప్రిపేర్ చేయండి. అలాగే సమ్మర్ అనగానే ఊరగాయల సీజన్ కదా, ఊరగాయలు వేసేటప్పుడు పిల్లల్ని కూడా దగ్గర కూర్చోబెట్టుకోండి. ఏ పిల్లలు ఇటు రావద్దు మీరు అలా చెప్పకండి. ఖచ్చితంగా దగ్గర కూర్చోబెట్టుకుని వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే మైండ్ డైవర్షన్తో పాటు వాళ్ళకి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా తెలుస్తాయి. ఈ ప్రాసెస్ ఇవన్నీ కూడా థింకింగ్ పవర్ అయితే పెరుగుతుందండి. నేను యాజ్ ఏ టీచర్ అలాగే at the same time as a mother కూడా చెప్తున్నాను నేను.
యాజ్ పర్ చైల్డ్ సైకాలజీ కొట్టడం తిట్టడం కన్నా వాళ్ళని ఇలా డైవర్ట్ చేస్తే బాగుంటుంది. అలాగే ఈ హాలిడేస్లో మీరు ఏ ఊరు వెళ్ళినా కానీ ఆ ప్లేసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఒకవేళ మీకు తెలియకపోయినా మీరు తెలుసుకుని ఎక్స్ప్లెయిన్ చేయండి. అలాగే ట్రైన్స్లో బస్సులో వెళ్ళేవాళ్ళు, ఆల్రెడీ నేను నా స్టూడెంట్స్కి అయితే అదే సజెస్ట్ చేశానండి. లాస్ట్ వర్కింగ్ డే రోజు ఒక బుక్కు పెన్ను తీసుకెళ్ళి స్టార్ట్ అయిన, అంటే సపోజ్ విజయవాడలో ట్రైన్ ఎక్కారనుకోండి, హైదరాబాద్లో దిగారనుకోండి, మధ్యలో ఏ ఏ స్టేషన్స్ వచ్చాయి వాటిని తెలుగు, హిందీ, ఇంగ్లీష్ త్రీ లాంగ్వేజెస్లో లాంగ్వేజ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఇవాళ రేపట్లో పిల్లలకి తెలుగు అంతగా రావట్లేదు, ఇంగ్లీష్ మీడియం పిల్లలకి. సో అలా రాయడం. అలాగే డిస్టెన్స్, సో విజయవాడ టు హైదరాబాద్ ఎన్ని కిలోమీటర్స్, కిలోమీటర్స్ని మీటర్స్లోకి సెంటీమీటర్స్లో కన్వర్ట్ చేయడం. సో అలా చేయడం వల్ల వాళ్ళకి ఏంటంటే లాంగ్వేజ్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే హిస్టారికల్ ప్లేసెస్ మన హిస్టరీ తెలుస్తుంది. Maths, especially maths is everywhere అనే విషయం వాళ్ళకి అర్థమవుతుందండి. టికెట్ అమౌంట్ ఎంతో చెప్పండి, అది రూపీస్ని పైస్లో కన్వర్ట్ చేయమనండి. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ కనుక మీరు ఫాలో అయితే ఖచ్చితంగా పిల్లల మైండ్ సెట్ని మార్చొచ్చండి. ఎందుకంటే నేను చాలామంది పిల్లల్ని చూశాను, ఇవాళ రేపట్లో పిల్లలు చాలా మొండిగా, చాలా అంటే రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నారు. వాళ్ళని కొట్టడం తిట్టడం అనేది కరెక్ట్ రెమెడీ అని నేను అనుకోను. మరి నేను చెప్పిన పాయింట్స్ కనుక మీకు నచ్చితే మీ రిలేటివ్స్ కూడా, పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా ఈ వీడియోని ఖచ్చితంగా share చేయండి.
Signing off Sai Syamala Collections and Vlogs.
అలాగే మీరు ఏ ఊరు నుంచి అనేది నాకు Comment చేయండి.
Thank you for watching. We'll meet in the next video.